సంవత్సరంలో రెండు నెలలు అంటే భారతదేశ వ్యాప్తంగా ప్రతి పౌరునికి గుర్తు వస్తాయి. అది సెప్టెంబర్, మార్చ్. భగత్ సింగ్ పుట్టినరోజు, భగత్ సింగ్ ఉరికంబాన్ని ముద్దాడిన రోజు. ఈ భారతదేశ చరిత్రలో ఏ ఒక్కరు కూడా భారతదేశం కోసం ఉరికంబాన్ని ఎక్కిన పరిస్థితి లేదు. తన ప్రాణాన్నే తృణ ప్రాణంగా లెక్క చేయకుండా భగత్ సింగ్ తన జీవితాన్నే త్యాగం చేసిన ఒక గొప్ప స్వాతంత్ర సమరయోధుడు. కానీ ఈరోజు దేశవ్యాప్తంగా భగత్ సింగ్ చరిత్రని వక్రీకరించే ప్రయత్నం భారతదేశం మొత్తం జరుగుతుంది. పుస్తకాల నుంచి కాకుండా ఆయన స్వీయంగా ఆయన భారతదేశంలో చేసిన గొప్ప విప్లవాన్ని కూడా ఈరోజు తూర్చి చేసే ప్రయత్నం ప్రభుత్వాలు చేస్తున్నాయి. ఈరోజు విద్యార్థులకు, యువతకు భగత్ సింగ్ ఒక స్ఫూర్తిదాయకం. ఇరవై మూడు సంవత్సరాలకే ఉరికంబాన్ని ముద్దాడిన ఒక గొప్ప విప్లవ యువనేత భగత్ సింగ్. అట్లాంటి భగత్ సింగ్ ఈరోజు విద్యార్థులకు, యువతకు, నేటి విద్యార్థులకు ఆదర్శం. పార్లమెంట్లో బాంబు వేసిన అనంతరం భగత్ సింగ్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన సంఘటనలు మనకు చరిత్రలో కనపడుతుంది. ఆ చరిత్రల ఆధారంగా ఉరిశిక్ష ఖరారైనప్పుడు నేను క్షమాభిక్షను తీసుకోను, క్షమాభిక్షకు నేను పాటుపడను, ఈ భారతదేశ విద్యార్థుల కోసం, భారతదేశ యువత కోసం, భారతదేశ ప్రజల కోసం, వారికి స్వాతంత్రం కోసం నా ప్రాణాన్నైనా నేను వ- వదిలిపెట్టడానికి సిద్ధంగా ఉన్నానని భగత్ సింగ్ తేల్చి చెప్పి ఉరికంబాన్ని కూడా లెక్క చేయకుండా, భయపడకుండా ముందుకు సాగిన గొప్ప విప్లవ నేత భగత్ సింగ్. భగత్ సింగ్ జైలు జీవితం గడుపుతున్న సమయంలో తరచూ పుస్తకాలు చదివేవాడు. దానిలో ముఖ్యంగా ఆయన మార్క్సిజం, లెనినిజం అధ్యయనం చేస్తూ భారతదేశానికి సోషలిస్టు వ్యవస్థ విధంగా పోరాడాలని ఆ రోజే నిశ్చయించుకొని భారతదేశ స్వతంత్రోద్యమంలో ఆయన గొప్ప చెరగని ముద్ర వేసి ఉరికంబానికైనా భయపడకుండా చనిపోయినా కానీ ఈ భారతదేశ ప్రజలకు, భారతదేశంలో అందరికి కూడా ఆయన గుర్తుండిపోయే విధంగా ఉన్నది. కానీ నేటి భారతదేశం కనీసం ఆయనని చరిత్రని కనబడకుండా చేస్తున్నది. ఈ ప్రపంచంలో భగత్ సింగ్ అంటే తెలియని వ్యక్తి లేరు. కానీ అట్లాంటిది ఈ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి గొప్ప గొప్ప వ్యక్తులను, విప్లవాత్మక వ్యక్తులని, ఈరోజు నిజంగా చరిత్రలో రుజువైన వ్యక్తుల్ని చరిత్రను పక్కదొప్పి వారి జీవితాలని ప్రశ్నార్థకంగా చేస్తూ వారిని కనుమరుగయ్యే పరిస్థితి ఈ ప్రభుత్వాలు చేస్తున్నాయి. కాబట్టి భగత్ సింగ్కి భారతరత్న అవార్డు ఇవ్వాలని ఈరోజు మనం ఖచ్చితంగా డిమాండ్ చేయాలి.